Telugu సినీ పరిశ్రమపై సీఎం రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. టాలీవుడ్, బాలీవుడే కాదు, హాలీవుడ్ కూడా హైదరాబాద్లోనే షూటింగ్లు జరిగే రోజు వస్తుందని సీఎం అన్నారు. తెలంగాణ రైజింగ్ నినాదంతో ముందుకు వెళ్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వ సహకారం ఉంటోందని చెప్పారు. ప్రభుత్వ ప్రణాళికలు తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తాయన్నారు. 2035 నాటికి తెలంగాణ $1 ట్రిలియన్ ఎకానమీగా మారుతుందని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన శ్రీమద్ భాగవతం పార్ట్ 1 ఫిలిం ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రామాయణం, మహాభారతం మన జీవితాల్లో భాగమని సీఎం రేవంత్ చెప్పారు. సాగర్ పిక్చర్స్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ఆకాష్ సాగర్ చోప్రా నిర్మాణంలో శ్రీమద్ భాగవతం సినిమా తెరకెక్కుతోంది.
తెలంగాణ రాష్ట్రం Telangana Rising 2047. Our vision document is, we are planning for our vision document. We have one chapter in film industry. భవిష్యత్ ప్రణాళికలో 2035కి తెలంగాణ రాష్ట్రం $1 ట్రిలియన్ ఎకానమీ, 2047కి $3 ట్రిలియన్ ఎకానమీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రణాళికలు రచిస్తుందో అందులో సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రత్యేకమైన చాప్టర్ ఉంటుంది. మా ఆలోచనలు, మా విధానం తప్పకుండా టాలీవుడ్, బాలీవుడే కాదు, హాలీవుడ్ కూడా హైదరాబాద్లోనే షూటింగ్లు జరిగే రోజు వస్తుంది.